Hello friends, welcome to our YouTube channel. డాబా స్టైల్లో పన్నీర్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనకి సేమ్ అదే రుచితో చాలా టేస్టీగా రావాలి అంటే ఈ విధంగా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. మనకు అచ్చం బయట కొన్నట్టుగా సాఫ్ట్గా చాలా స్మూత్గా ఉంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. టూ ఫిఫ్టీ గ్రామ్స్ పన్నీర్ని తీసుకున్నాను. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. చిటికెడు పసుపు, చిటికెడు కారంని వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసుకున్న పన్నీర్ ముక్కల్ని కూడా వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని కూడా వేసుకుని పన్నీర్ ముక్కల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. మనము ఆయిల్లో పన్నీర్ ముక్కల్ని ఎక్కువగా ఫ్రై చేయకూడదు. ఇలా సాఫ్ట్గా కొంచెం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుందాము. తిరిగి అదే ప్యాన్లోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని హోల్ గరం మసాలాలు వేసుకోవాలి. ఈ మసాలాలు కూడా కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఆయిల్లో బాగా ఫ్రై చేయాలి. పచ్చివాసన పోయేంత వరకు ఆనియన్స్ని బాగా మగ్గించుకోవాలి. మనకి ఇలా దోరగా మగ్గిన తర్వాత ఒక పెద్ద టమాటోని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి. మనకి టొమాటోలు కూడా పచ్చివాసన పోయి దోరగా ఫ్రై అవ్వాలి. ఇలా టొమాటోలు మనకి పూర్తిగా మగ్గిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మనం ఆయిల్లో బాగా మగ్గించుకోవాలి. ఆనియన్ టమాటో పేస్ట్ లాగా చేసుకునే కంటే ఇలా ముక్కలుగా కట్ చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా మనకు మగ్గిన తర్వాత రెండు పచ్చిమిర్చి ముక్కల్ని ఇలా చీల్చుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ కారము, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకొని మరొకసారి బాగా కలుపుకుందాము. ఇక్కడ నేను కసూరి మేతిని తీసుకుంటున్నాను. కసూరి మేతి వేయడం వలన పన్నీర్ కర్రీ అచ్చం బయట కొన్న దానిలాగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కసూరి మేతి వేసుకుని బాగా ఫ్రై చేసుకుందాము. తర్వాత హాఫ్ గ్లాస్ వాటర్ని పోసుకొని మనం బాగా కలుపుకొని ఈ వాటర్ని బాగా మరిగించుకోవాలి. మనకి దగ్గరకు వచ్చే వరకు కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి.
వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ని కూడా యాడ్ చేసుకుందాము. మనకు ధనియాల పౌడర్ యాడ్ చేయడం వలన గ్రేవీ కూడా చాలా చిక్కగా వస్తుంది. ఇలా బాగా మసిలి పెట్టుకున్న తర్వాత మనం పన్నీర్ని ముక్కల్ని కూడా వేసేసుకొని మరొకసారి బాగా కలుపుకుందాము. పన్నీర్ ముక్కల్ని మనం సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. అలాగే మనం టేస్ట్కు తగ్గట్టుగా వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం గరం మసాలాని కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని కలుపుకోవాలి. మనకి గ్రేవీ దగ్గరికి పడేంత వరకు బాగా ఉడికించుకోవాలి. చూడండి, నాకు చక్కగా దగ్గరకు అయిపోయింది. మనకి ఈ విధంగా గ్రేవీ ఉంటే సరిపోతుంది. చపాతీలోకైనా, మనకు పరోటాకైనా, రోటీకైనా చాలా టేస్టీగా ఉంటుంది. మనం దేంట్లోకైనా ఈ పన్నీర్ కర్రీని ఈజీగా తినేయచ్చు. ఇప్పుడు గుప్పెడంతా కొత్తిమీరని కూడా వేసుకుని మరొకసారి బాగా కలుపుకోవాలి. మనకు అచ్చం బయట కొన్న పన్నీర్ కర్రీ లాగా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇంట్లోని తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ నేను పాల మీద ఉన్న మీగడని కూడా వన్ టేబుల్ స్పూన్ని తీసుకుంటున్నాను. ఈ పాల మీద మీగడని వేయడం వలన పన్నీర్ కర్రీ మరింత టేస్ట్ని ఇస్తుంది. మీరు ఫ్రెష్ క్రీమ్ని కూడా వేసుకోవచ్చు. చూడండి, చక్కగా పన్నీర్ని ఎంత బాగా సాఫ్ట్గా ఉడికిపోయిందో. ఎంతో టేస్టీ అయిన పన్నీర్ కర్రీ మీరు కూడా ఒకసారి ఇంట్లోని తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందాము. నా వీడియోని ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మనం బయట కొనే కంటే ఇంట్లోనే ఇలా ఈజీగా పిల్లలకి కూడా నచ్చే విధంగా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎంతో టేస్టీ అయిన ఈ పన్నీర్ కర్రీని తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.